హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking vlogs. ఏంటి ఇడ్లీ రెసిపీ అని చెప్పి మీకు నేను మిరపకాయ బజ్జీలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మిరపకాయ బజ్జీలు కాదండి, ఇవి ఇడ్లీ బజ్జీయే. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మిరపకాయ బజ్జీలు టేస్టీ వస్తాయన్నమాట. చూసారా, లోపల మృదువుగా బయట చాలా క్రిస్పీగా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీటి రెసిపీ గురించి తెలుసుకుందాం. ముందుగా మంచి మాట. చలికాలం వచ్చేసింది, స్వెటర్లు కొనుక్కోండి, చెవులు బాగా కవర్ చేసుకోండి. ఎందుకంటే కన్నీళ్లు తుడిచేవాళ్ళు దొరుకుతారు కానీ ముక్కు తుడిచేవాళ్ళు అస్సలు దొరకరండి. అందుకే ఆరోగ్యం జాగ్రత్త అండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా నేనైతే ఓ 3 ఇడ్లీ తీసుకున్నానండి. ఈ 3 ఇడ్లీతోటి మీకు నేను చూపిస్తాను. ఇలా చక్కగా నిలువును కట్ చేసుకోవాలన్నమాట. మనకి మిరపకాయ బజ్జీ షేప్ కావాలంటే ఇలా నిలువును కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా చిన్న చిన్నగా కూడా మనం కట్ చేసుకోవచ్చు అండి, క్యూబ్స్ లాగా కూడా. నేనైతే ఈ షేప్లోనే కట్ చేశాను. 3 ఇడ్లీ 3 ఇడ్లీ కూడా చక్కగా ఇలా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు మీకు ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. నిమ్మకాయ ఒకటండి, అలాగే నిమ్మకాయ చక్కగా కట్ చేసుకొని దీని మీద పిండుకోవాలన్నమాట. మనకి ఇడ్లీ లోపల చక్కగా పుల్ల పుల్లగా అక్కడక్కడ కారం కారంగా తగలాలన్నమాట. అందుకని ముందుగా ఈ ఇడ్లీ మీద నిమ్మకాయ పిండుతున్నాను. అలాగే దీని మీద కారం కూడానండి, కారం కూడా వేసుకుందాం. కారం, సాల్ట్, అలాగే మిరియాల పొడి, ఈ 3 వేసుకొని ఈ ఇడ్లీని చక్కగా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మిరియాల పొడి కూడా కొంచెం వేసానండి, చలికాలం కదండి, అందుకని కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసాను ఇందులో. మనకి చలికాలం కొంచెం వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా. పైన ఏమో బయట క్రిస్పీగా ఉండి లోపలేమో చప్పగా ఉంటే ఇడ్లీ చప్పగా ఉంటాయి కదండి, తినబుద్ధి కాదు. అందుకని లోపల ఇలాగా చక్కగా వీటికి నిమ్మకాయ, కారం, ఉప్పు, పసుపు ఇలా వేసి కలిపాను అనమాట. చక్కగా ఇలా కలుపుకోనండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని చూసారా, ముక్క చక్కగా ఇలా అంటుకొని ఉంటుంది. కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇలా కలిపేసి బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు మీకు ముందుగా దీనికి కావలసిన పదార్థాలు శనగపిండి అండి. ఓ బౌల్ తీసుకొని, మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకుందాం. మనకి ఇడ్లీని బట్టి అండి, మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయో దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట కొలత. చక్కగా ఇందులో శనగపిండి నేను ఇంతే తీసుకున్నాను, నాకు ఇది సరిపోతుందండి. ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసుకోవాలి. నేను ముందుగా కారం వేసాను. కారం, అలాగే గరం మసాలా అండి, ఇది చికెన్ మసాలా అనమాట. చికెన్ మసాలా కూడా ఇందులో ఒక 2 స్పూన్స్ వేసానండి, చిన్న స్పూన్ అది వేసుకొని, అలాగే పసుపు కూడా కొంచెం చిటికెడు పసుపు వేసుకోనండి.
తర్వాత ఇందులో మిరియాల పొడి ఆల్రెడీ మనం లోపల వేసుకున్నాం కదా, ఇందులో కూడా కొంచెం చిటికెడు మిరియాల పొడి అండి. కొంచెం పైన కూడా మనకి ఆ ఘాటు ఫ్లేవర్ తెలియడం కోసం పైన కూడా కొంచెం వేసాను. ఇందులో మనం పెరుగు వేసుకోవాలండి. ఇక నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పెరుగు, నాకు సరిపడినంత వేసుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు అండి పెరుగు కలుపుకున్న దాన్ని బట్టి. అలాగే టేస్టింగ్ సాల్ట్, ఇందులో నేను సాల్ట్ వేసిన వీడియో మిస్ అయిందండి. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందామండి. వాటర్ వేసుకొని చక్కగా మనం బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా బజ్జీ పిండి షేప్లో మనం ఇవి కలుపుకోవాలన్నమాట. మిక్స్ చేసుకోవాలి. బాగా వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారా, కొంచెం కొంచెంగా ఒకసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకసారి వాటర్ వేస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకని నేను కొంచెం కొంచెంగా వాటర్ కలిపి చక్కగా ఇలా కలుపుకున్నాను అనమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. మెత్తగా మెత్తగా పేస్ట్లా కలుపుకోవాలి. బాగా కలిసే విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకుందాం. చూసారా, ఈ బ్యాటరీ షేప్లో వచ్చే విధంగా మనం కలుపుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు చూసారా, ఆయిల్ వేడెక్కుతుంది. అంటే నేను స్టవ్ వెనక్కి మార్చాను అనమాట. కొంచెం వీడియో గురించి ఎదురు కుదరతలేదని వెనకాల స్టవ్ మీద పెట్టానండి. ఇప్పుడు ఈ స్టవ్ పెట్టుకున్నాం కదండి. నూనె చక్కగా కాగేలోపు ఇడ్లీలు మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో శనగపిండి అవి రెడీగా పెట్టుకోవాలి. సేమ్ బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో అలా ఒక్కొక్క ఇడ్లీ తీసుకోనండి. ఈ కాగే నూనెలో చక్కగా వేసుకోవాలన్నమాట. ఇక ఇలా చూసారా, పిండి మరీ పలసగా కలుపుకోకూడదు, అలాగని మరీ చిక్కగా కలుపుకోకూడదు. ఇలా చక్కగా సమానంగా అంటి అంటలేనట్టుగా ఇడ్లీకి పట్టుకోవాలండి. మరీ చిక్కగా కలిపేసిన లోపల ఇడ్లీ అంత పైన శనగపిండి ఏగదండి, ఫ్రై అవ్వదు. లోపల ఇడ్లీ కూడా మనకి టేస్ట్ రాదనమాట. కొంచెం ఈ రకంగా కలుపుకొని ఇలా వేసుకోవాలి. కలుపుకున్న ఈ బజ్జీల్ని, ఇడ్లీ పిండి బజ్జీని మనం ఇప్పుడు కలుపుకుందామండి. హైలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం దీన్ని మార్చుకుందాం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇడ్లీ అంటే ఇడ్లీ పెడతామంటే ఇష్టంగా తినరు, కానీ డైలీ తినే ఇడ్లీ ఏం తింటాం అనుకుంటారు. అప్పుడప్పుడు ఇడ్లీతోటి ఇలా స్నాక్స్ ఐటెం చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చక్కగా టేస్ట్ కూడా బాగుంటాయండి. మనకి మిరపకాయ బజ్జీలు టేస్టే వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా అది వేసాం కదా, పెట్టి ఇంకా టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక వేగిపోయినాయి చూసారా, ఇలా గోల్డ్ కలర్ ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుందామండి. అలాగే నెక్స్ట్ వాయి కూడా మనం వేసేసుకుందాం. నెక్స్ట్ వాయి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఇందులో కాగే నూనెలో వేసుకుందాం. అది అలాగా అంటే అంటలేనట్టుగా వేసుకుంటే పలసగాను చాలా బాగుంటాయండి. పిల్లలే కాదండి, పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీని. మనకి ఎప్పుడైనా మార్నింగ్ వాటిలో ఇడ్లీ వేసినప్పుడు ఒక్కొక్కసారి పిల్లలకి ఇలాగా ఇడ్లీకి బదులు ఇలా కూడా చేసి పెట్టచ్చు టైం ఉన్నప్పుడు. లేదంటే కనుక ఈవినింగ్ మాటలు స్నాక్స్ టైంలో అయినా సరే మనం పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెరైటీగా రొటీన్గా ఇడ్లీ చేసి పెట్టడం కన్నా అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా బజ్జీ చేసి పెట్టినా సరే బాగుంటుందండి. స్పెషల్ టిఫిన్లా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారా, చక్కగా ఇలా వేసేసుకున్నాను. రెండో వాయి కూడా మిగిలిన కొంచెం పిండి ఉంటే అందులో అలా వేసేస్తున్నానండి. అయిపోయిందనమాట, ప్రిపేర్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇది వేగేలోపు చక్కగా ఫ్రై అయిపోయేలోపు మనం తీసి పక్కకు పెట్టేసుకుందాం. చూసారా, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చక్కగా తిప్పుకోవాలి. చక్కగా మంచిగా అంటుకోకుండా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చక్కగా ఫ్రై అయ్యే విధంగా అటు పక్కన ఇటు పక్కన కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయినాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ పిల్లలు కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఇష్టపడతారండి ఇలా తినడానికి. మనం అందులో ఇడ్లీలో చక్కగా నిమ్మకాయ, ఉప్పు, కారం వేసాం కాబట్టి లోపలేమో చక్కగా పుల్ల పుల్లగా తగులుతూ పైన ఇడ్లీ చిన్న బజ్జీ ఫ్లేవర్ వస్తూ మనకి మిరపకాయ బజ్జీలకి ఫ్లేవర్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. ఇవి టమాటా సాస్తో కానీ లేకపోతే ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ప్లేట్లు ఇలా సర్వ్ చేసుకుంటున్నాను.
ప్లేట్లో చక్కగా డెకరేట్ చేసుకుందాం, వచ్చేయండి. చూసారా, చక్కగా ప్లేట్లో ఇలా సదురుకోనండి. మనం టమాటా సాస్తో కానీ, ఆనియన్స్తో కానీ, ఇంకేదైనా చట్నీ, గ్రీన్ చట్నీతో కానీ మనం ఇవి టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంటాయండి. మీకు అందరికీ కూడా ఒకటి తీసి చూపిస్తాను, చూడండి ఎలా ఫ్రై అయిందో. చూసారా ఎంత మెత్తగా ఉందో, మృదువుగాను. బయటంతా క్రిస్పీగా ఉంటుందండి, లోపలంతా చక్కగా స్పాంజీగా ఉంటుంది. నిజంగా ఇష్టపడతారండి, ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నది ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. మీరే చాలా చాలా బాగుందని చెప్తారు, అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ చక్కగా. అలాగే నా ఛానల్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. Please subscribe my channel. Thank you so much అండి.